రైతు సోదరులకు తెలియజేయనిది ఏమనగా, మంచి ఒక పరికరాన్ని ఆన్లైన్లో చూడడం జరిగింది. దీని బయట దానికంటే కొంచెం తక్కువ రేటుతోనే ఇది మనకు వర్క్ అవుతుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. మోటార్ను ఎక్కడి నుంచి అయినా ఆఫ్ చేసి ఆన్ చేసే పద్ధతి అండి ఇది. కొంతమంది తేళ్లకు పాములకు భయపడి మోటార్ను అలాగే వదిలేసి ఇటు కరెంటును కానీ అటు భూగర్భ జలాలను కానీ నిరు దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఇది కొత్త టెక్నాలజీ, ఇది కొత్త ఏం కాదు, ఇంతకుముందు ఉన్నది కానీ కొంచెం తక్కువ ధరతో మనకు ఇది వర్క్ అవుతుంది. ఇది ఎట్లా వర్క్ అవుతుందో ఒకసారి మీకు నేను ట్రయల్ రన్గా చూపెడతాను, ఒకసారి చూడండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇగో ఇది ఆన్లైన్ ఎంసీబీ బ్రేకర్, అంటే మనం ఆ సెల్తోనే ఆఫ్ చేసి ఆన్ చేసే పరికరం అన్నమాట. ఇది ఇది నేను ఆన్లైన్లో పర్చేజ్ చేశాను. ఇది ఇలా ఉంటుంది చూడండి. ఇదే పాత ఆటోమేటికేనండి, ఇందులో ఎలాంటి తేడా లేదు. ఒక వైఫైని దానికి కనెక్ట్ చేశాను, ఒక చిన్న రూటర్, జియో రూటర్ తీసుకొని దాన్ని కనెక్ట్ చేశాను, అంతే. చాలా తక్కువ ఖర్చుతో ఇది అవుతుంది, ఎవరికి వారు చూసుకోవచ్చు. నేను ఒకసారి ఇప్పుడు మీకు ట్రయల్గా చూపిస్తాను, ఒకసారి చూడండి ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది. ఒకసారి దగ్గరగా వచ్చి ఇందులో చూడండి. ఇది ఒక స్మార్ట్ మొబైల్ యాప్. ఇది మనం ఒకసారి ఇలా ఆన్ చేసామంటే ఇట్లా గ్రీన్ కలర్ వస్తుంది. ఆ గ్రీన్ కలర్ అంటే స్విచ్ పైకి పోగానే ఆటోమేటిక్ దాని అంతటా అదే, పాత ఆటోమేటిక్ దాని అంతటా అదే వర్క్ చేస్తుంది. ఫైవ్ సెకండ్స్ తర్వాత అది ఎత్తుకుంటుంది. నా పాత ఆటోమేటిక్ ఉన్న సిస్టమ్ అది. చూడండి, ఫైవ్ సెకండ్స్ తర్వాత ఆన్ అయింది. ఒకసారి అటు చూడండి, మోటార్ పోస్తుంది. ఓకే, మోటార్ పోస్తుంది. ఒకసారి చూడండి, మళ్ళీ సేమ్ అదే బటన్ ఒకసారి కిందికి అంటే అది బంద్ అవుతుందండి. ఆఫ్ ఆఫ్ చేశాను, ఆఫ్ అయింది. ఆటోమేటిక్ పడేసింది, ఆఫ్ అయింది, మోటార్ బంద్ అయింది. ఇప్పుడు కరెంటు మనం ఉందో లేదో, అసలు మోటార్ ఎత్తుకున్నప్పుడు మనకు ఎంత యాంప్స్ మోటార్ తీసుకుంటుంది, ఆ మోటార్ ఎత్తుకున్న పోస్తుందా లేదా అని మనం చూడడానికి ఒకసారి ఆన్ చేసి లోడ్ ద్వారా చెక్ చేయొచ్చు. కనెక్టింగ్ లోడ్ అంటే ఎంత యాంపియర్స్ తీసుకుంటుంది అనే దాన్ని బట్టి మనం నిర్ధారణ చేయొచ్చు. మనం ఒకసారి ఇప్పుడు ఆన్ చేద్దాం. ఆన్ చేసిన చూడండి, మోటార్ ఎత్తుకున్న తర్వాత దాని లోడ్, కనెక్టింగ్ లోడ్ అంటే యాంప్స్, ఎంత యాంప్స్ తీసుకుంటుంది మోటార్. ఒక కంపెనీ మోటార్ అయితే మామూలుగా ఎంత తీసుకుంటుంది అంటే ఒక సెవెన్ పాయింట్ ఒక ఎయిట్ అట్లా తీసుకుంటుంది. చూడండి ఒక్కసారి, నాది కంపెనీ మోటార్ కాబట్టి ఒకటి ఆన్ అయింది. అక్కడ చూడండి, Six point seven point six five అంత తీసుకుంటుందండి. అంటే దీని అర్థం మీకు దూరం నుంచి మీరు గమనించవలసింది ఏంటంటే మోటార్ ఎత్తుకున్నదని అర్థం, మోటార్ పోస్తుందని లెక్క. పక్కన బట్టి పవర్ చూపిస్తుంది, కరెంట్ లోడ్ చూపెడుతుంది, కరెంట్ ఉన్నది టూ ఫార్టీ ఫైవ్ లోడ్ ఉన్నదని చూపెడుతుంది, ఆమ్స్ చూపెడుతుంది సెవెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ అంటే మోటార్ నడుస్తుందని దీని అర్థం. అది అది విషయం. ఒకసారి దీన్ని ఆఫ్ చేసి చూద్దాం. ఒకసారి ఆఫ్ చేసి చూస్తే మీకు లోడు జీరో జీరో అవుతుంది. ఒకసారి ఆఫ్ చేసినాక చూడండి ఆఫ్ అవుతుంది. ఆఫ్ మనం అట్లా అలా ఆఫ్ చేస్తే అక్కడ మోటార్ డిస్కనెక్ట్, కరెంటు పవర్ ఆగిపోయి మోటార్ బంద్ అవుతుంది. అక్కడ లోడ్ చూడండి zero zero two forty five current ఉన్నది, కానీ లోడ్ మాత్రం జీరో అయింది, అంటే మోటార్ బంద్ అయిందని దాని అర్థం. అది చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, ఎంత దూరం నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా. దానికి ఆన్లైన్లో దొరికేదానికి దీనికి మనకు తేడా ఏంటంటే ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది, బాగా ఉంటుంది. కాబట్టి భూగర్భ భూగర్భ జలాలను అటు కరెంటును రెండింటిని ఆదా చేయొచ్చు. మోటారు ఎక్కువ రోజులు నడితే ఎక్కువ దాని కెపాసిటీ అయిపోతుంది కాబట్టి మనం దాన్ని కవర్ చేసుకుంటూ మోటార్ నడిపించవచ్చు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.